ఎన్నో వైవిధ్యభరితమైన పాటలతో అటు ఆకాశవాణి శ్రోతలను ఇటు సినీ సంగీత ప్రియులను ఆకట్టుకున్న ప్రత్యేక గళం ఆమెది. ప్రత్యేక గళం అని ఎందుకంటున్నానంటే, పాట వినగానే ఇది ఫలానా ఆవిడ పాడింది అని కళ్ళు మూసుకుని ఘంటాపథంగా ఎవరైనా చెప్పగలరు. అటువంటి విశిష్ట స్వరం ఆమెది. ఆమె మరెవరో కాదు, మన గాన సరస్వతి బాలసరస్వతీదేవి. వ్యాకరణ దోషం అనుకోకపోతే లలిత సంగీతానికి తన స్వరవడితో ఒక వరవడి దుద్ది గ్లామరద్దారామె. జోలపాట పాడినా, లాలిపాట పాడినా, విరహగీతమైనా, విషాద గీతమైనా, అలాగే భక్తి గీతమైనా, రక్తి గీతమైనా అనురక్తితో ఆలపించి జీవం పోశారామె. అందుకే ఇన్ని దశాబ్దాల కాలమైన రసజ్ఞులైన శ్రోతల హృదయంలో ఆమె గళం చెరగని ముద్ర వేసింది. గోపాలకృష్ణుడు నల్లన, గోకులములో పాలు తెల్లన, నల్లని వాడా నే గొల్లకన్నెనోయ్, ఒకే ఒక్కసారి ఎగాదిగా చూసి, చలిగాలి వీచింది తెల్లవారబోతుంది, తలుపు తీయునంతలోని తత్తరమది ఏలనోయి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో లలిత గీతాలు ఆవిడ ఆలపించినవి. ఆవిడ ఆలపించిన ప్రతి లలిత గీతం ఒక తేనెబుట్టే. నా బాల్యంలో ఆకాశవాణిలో ఆవిడ లలిత సంగీత కార్యక్రమం ద్వారా ఆవిడ గళం నాకు సుపరిచితం. ఆ తర్వాత కాలంలో ఆవిడతో నా పరిచయం, ఆవిడ్ని దూరదర్శన్ వేదికగా చేసుకుని ఇంటర్వ్యూ చేయటం, ఆవిడకి మరింత సన్నిహితం కావటం, ఎన్నో జ్ఞాపకాలను ఆవిడ నాతో పంచుకోవటం నా అదృష్టం. ఎన్నో సందర్భాల్లో ఆవిడ్ని నేను అడిగిన ప్రశ్నలకు ఆవిడ మనసులోని భావాలను, జ్ఞాపకాలను చాలా ముక్కుసూటిగా పంచుకునేవారు. తనకి ఎలుగెత్తి పాడటం అంటే ఇష్టం లేదనేవారు. తాను పాడిన పాటల్లో రాజేశ్వరరావు గారు తాను పాడిన పాటలు సమశృతిలో ఉండటం వల్ల బహుళ జనాదరణ పొందినాయని చెప్పారావిడ.
మేము ఎక్కువగా బెంగాలీ టచెస్ పాడుతుంటాము. నేను పాడినా అట్లాగే, వారు పాడినా అలాగే ఉంటుంది. అందువల్ల మాకు ఈజీగా కుదిరేది ఏ పాట చేసుకున్నా కూడాను. అందులో ఆయన సాధారణంగా మగవాళ్ళు ఎట్లాగంటే బేస్లో పాడతారు, ఆడవాళ్ళేమో టాప్లో పాడాలి డ్యూయట్ అంటే. కానీ ఈయన అలా కాదు, సమశృతి నాతో కూడానే ఐదంటే ఐదు శృతిలో ఇద్దరం పాడేవాళ్ళు. అట్లా పాడుతున్నప్పుడు ఇది నా వాయిసా ఆయన వాయిసా అనే డిఫరెన్స్ కూడా తెలిసేది కాదు. అట్లాగా ఒకటే రకంగా ఒకలాగానే పాడటం మూలాన అది చాలా పాపులర్ అయిపోయాము.
ఆవిడతో నా వ్యక్తిగత పరిచయం అలా కొన్ని దశాబ్దాలుగా కొనసాగింది. మేమిద్దరం కలిసి చాలా సాంస్కృతిక కార్యక్రమాలకు హాజరయ్యేవాళ్ళం. ఆవిడ వయసులో పెద్దవారైనా బాగా జోవియల్గా ఉండేవారు, మంచి జోక్స్ వేసేవారు. ఆవిడకి చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ అంటే చాలా ప్రాణం, ఇష్టంగా తినేవారు. ఆవిడిని అతి సన్నిహితంగా దగ్గరగా చూసి నాకు అనిపించేది బాలా అనే పేరు ఆవిడకి సరిగ్గా సరిపోయిందని. ఆవిడ గళం కూడా చివరి వరకు మార్దవంగా అలాగే ఉంది. బాలా అనే ప్రస్తావన వచ్చింది కాబట్టి మీతో ఒక విషయం పంచుకోవాలనుంది. సుప్రసిద్ధ సినీ సంగీత దర్శకులు సుబ్బరామన్ గారు మీ అందరికీ తెలుసు కదా. ఆయన సంగీత దర్శకత్వంలో బాలసరస్వతి గారు ఎన్నో పాటలు పాడారు. ఒక్కొక్కసారి ఆయన ఏదైనా పాట కంపోజ్ చేయవలసిన సందర్భం వస్తే, ఏది బాల ఒకసారి నువ్వు కంపోజ్ చేసి చూడు అనేవారట. ఈ విషయం ఆమె గారే నాకు చెప్పారు. ఈ సందర్భంగానే మరో విషయం చెప్పాలి సుమా. అదేమిటంటే, ఆకాశవాణిలో ఒక లలిత గీతానికి బాలమురళీ కృష్ణ గారు సంగీతం సమకూర్చాలి. గాయని బాలసరస్వతి గారే. ఆ పాట ఏమిటంటే, నిండు పున్నమి పండు వెన్నెలలో నిన్ను చేరగా నేను ఎటుల రాగలను. అయితే ఈ పాట తాళానికి రావటం లేదు. కారణం సాహిత్యం. ఈ సాహిత్యం వల్ల పాట తాళానికి రాకపోవటం వల్ల ట్యూన్ చేయటం కొంచెం కష్టమైంది. ఎన్ని రకాలుగా ప్రయత్నించినా లాభం లేకపోయింది. అప్పుడు బాలమురళీకృష్ణ గారు బాలసరస్వతి గారితోటి నువ్వే కంపోజ్ చేసుకో అన్నారట. ఆ సందర్భం బాలసరస్వతి గారి మాటల్లో విందాం.
ఆ పాట దాశరథి గారు రాశారు. రాసి మన బాలమురళి గారికి ఇచ్చారు కంపోజ్ చేయమని. వారేం చేశారంటే దాన్ని ట్యూన్ అది చేసి నన్ను స్టూడియోకి రమ్మన్నారు. వెళ్ళి విన్నాను నేను. వినిన తర్వాత అది కొంచెం కర్ణాటక టైప్లో వచ్చినట్టుగా అనిపించింది. కానీ ఈ సాహిత్యానికి అది అంత సూట్ అవ్వదేమో అట్లా అని అనిపించింది నాకు. తర్వాత నేను బయటికి తీసుకొచ్చి వారిని చెప్పాను, ఇది వేరే ట్యూన్గా చేసుకుంటే బాగుంటుందేమోనని. వారికి నేనంటే చాలా ఇష్టం కాబట్టి బాలమురళి ఆ పాట నాకే ఇచ్చేశారు, ఇష్టం వచ్చినట్టు చేసుకోమని. నేనేం చేశాను, ఆ పాట తీసుకువెళ్ళి వేరే రకంగా ట్యూన్ చేసుకొని ఇక్కడికి వచ్చి పాడాను. అది చేసిన తర్వాత ఏమైంది, దాన్ని కొన్ని మార్పులు చేస్తేనే కానీ తాళానికి రాదు అని అన్నారు. మార్పులు చేస్తే ఆ పాట అందం పోతుంది, కాబట్టి మార్పులు మాత్రం చెయ్యొద్దు, యాజ్ it is నేను ఎట్లా పాడుతున్నానో అది అట్లాగే ఉంచమన్నాను. ఓ ఇది ఎట్లా వస్తుంది తాళానికి అని చెప్పని బాలమురళి, తర్వాత నారాయణ అయ్యర్ అని చెప్పని ఆయన గోటు వైద్యం వహిస్తారు ఆయన, వాళ్ళందరూ విద్వాంసులే, అందరూ వచ్చి కూర్చొని నేను ఎట్లా పాడానో అట్లాగే పాడించి ఆ చిన్న చిన్న బిట్స్ వేసి ఇలా ఇస్తున్నాము, దీన్ని సర్దుకొని నువ్వు ఎట్లా పాడతావో పాడమన్నారు. లక్కీగా ఏంటంటే ఆ పాట కరెక్ట్గా వచ్చేసింది, ఒక్క టేక్లోనే బాగా వచ్చేసింది.
ఆమె గారికి తల్లిదండ్రులు సరస్వతి అని నామకరణం చేశారు. బాలయోగిని అనే చిత్రంలో నటించటం వల్ల ఆవిడ పేరు ముందు బాల చేరింది. వెరసి ఆవిడ బాలసరస్వతిగా ఆనాటి నుండి పాపులర్ అయ్యారు. సి పుల్లయ్య గారు సతీ అనసూయలో బాలసరస్వతి గారితో మొట్టమొదటి పాట పాడించారు. ఆ తర్వాత బాలనటిగా నటిస్తూనే తన పాటలు తానే పాడుకున్నారు. ఇక బాలసరస్వతి గారికి సంబంధించిన మరో విశేషం ఏమిటంటే, దాసీ పెణ్ అనే తమిళ చిత్రంలో హీరో ఎంజీఆర్ గారు శివుడిగా నటించగా బాలసరస్వతి గారు దేవదాసిగా నటించారు ఈ తమిళ చిత్రంలో. ఈ చిత్రం డాన్సింగ్ గర్ల్ అనే పేరుతో ఇంగ్లీష్ సబ్ టైటిల్స్తో పంతొమ్మిది వందల నలభై మూడులో విడుదలైంది. ఇంగ్లీష్ సబ్ టైటిల్స్తో మొట్టమొదటగా విడుదలైన ఈ చిత్రం ఆమె జీవితంలో ఓ విశేషంగా చెప్పవచ్చు. ఇలా ఆవిడ ఆనాటి చలనచిత్రాల్లో తన గాత్రంతో, తన నటనా కౌశలంతో చెరగని ముద్ర వేశారు. ఇటువంటి ప్రత్యేకతలు కలిగిన శ్రీమతి రావు బాలసరస్వతి గారి గురించి మీ అందరికీ సుపరిచితులు, మీ అందరూ ఎంతగానో అభిమానించే దూరదర్శన్ అధికారి తన మృదువైన మాటలతో, సరళమైన భాషతో ఎన్నో కార్యక్రమాలను రక్తి కట్టించిన శ్రీ ఓలేటి పార్వతీశం గారు తన స్పందనను తెలియచేస్తారు శ్రీమతి రావు బాలసరస్వతి గారి గురించి.
నమస్కారం. ఇటీవల ఒక గంధర్వాంశతో జన్మించినటువంటి గొప్ప గాయని, ఆమె మరణ వార్త మనం విన్నాం. నిజానికి ఆమె పరంపదం చేరింది అనేటువంటిది ఒక సమాచారం వరకే తప్ప ఆమె మన మధ్య ఎప్పుడూ సజీవంగానే ఉంటుంది. అంత గొప్ప గాయని, మృదులమైన, కోమలమైన, మార్దవమైన, మంజులమైన ఇలాంటి మాటలకి మనకి అర్థాలు తెలియకపోతే నిఘంటువులు వెతుక్కోవాల్సిన అవసరం లేదు.
కేవలం ఒక్కసారి బాలసరస్వతి గారి కంఠస్వరంలో ఒక పాట వింటే అవన్నీ మనకి అవగతం అవుతాయి. అటువంటి గొప్ప గాయని. నిజానికి ఆమె కోలంక జమీందారిణి, అలాగే లలిత గీతాలకు మహారాణి లాంటిది. అందుచేత కొంత అహంకారము, కొంత దర్పము ఉండాలి నిజానికి ఆవిడలో. ఆ రెండు మనం ఎంత వెతికినా కనిపించవు. ఆమె ఒక యోగిని లాంటిది. బాలసరస్వతి అంటే ఒక యోగిని. నిజానికి అతి చిన్నతనం నుంచే ఆవిడ పాడుతుంది కాబట్టి బాలసరస్వతి అయింది. కానీ నిజానికి ఆమె జ్ఞాన సరస్వతి. ఎటువంటి జ్ఞాన సరస్వతి? స్వరజ్ఞాన సరస్వతి. తన కంఠం యొక్క విషయం, తర్వాత అసలు స్వరాక్షరాలున్న సంగీతం, ఆ స్వరజ్ఞానం, ఇవన్నీ కలిసి ఉన్నటువంటి ఒక గొప్ప గంధర్వాంశ ఆమె. ఆమె పాటలు వింటూ మనం దశాబ్దాలకి దశాబ్దాలు గడిపి వస్తూ వచ్చాం. అయితే ఈవేళ తరాలకి నిజంగా బాల సరస్వతి అంటే పెద్దగా అవగాహన ఉండదు. ఏదో పాట విన్నప్పుడు ఫలానా అనుకుంటారు తప్ప ఆ అవగాహన లేదు. చలం అని ఒక గొప్ప రచయిత ఉండేవాడు మనకి. ఆయన స్త్రీ పక్షపాతి. స్త్రీల యొక్క వాళ్ళ అభ్యున్నతి ఎలా ఉండాలి, వాళ్ళ జీవితం ఎలా ఉండాలి, వాళ్ళు ఒంటెళ్ళకే పరిమితమైపోయిన రోజుల నుంచి బాహ్య ప్రపంచంలోకి ఎలా రావాలి, చాలా విస్తృతమైన రచనలు చేసినవాడు. అనంతర కాలంలో ఆయన రమణాశ్రమం చేరారు. తర్వాత అంతా అక్కడ జీవితం రమణాశ్రమంలో గడిచింది. ఆయన మ్యూజింగ్స్ అని చాలా ప్రసిద్ధమైన రచన. అంటే ఆయన జ్ఞాపకాలు ఉంటాయి, ఆయన అనుభూతులు ఉంటాయి, ఇలా రకరకాల అంశాలు. దాంట్లో మనకి కనిపించేటువంటి ఒక అంశం రావు బాల సరస్వతి. చాలా అద్భుతంగా రాశాడు ఆయన. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి రేడియోలో ప్రసారం అవుతుంటే ఆయన ఒక పాట విన్నాడు. ఆ తోటలోనొకటి ఆరాధనాలయము, ఆ ఆలయములోని అందగాడెవరే అందగాడెవరే అందగాడెవరే. చాలా అద్భుతమైనటువంటి పాట బాలసరస్వతి గారు పాడినటువంటి వాటిల్లో ఇది. ఇది నిజానికి రాజేశ్వరరావు గారి తండ్రి గారైనటువంటి సన్యాసిరాజు గారు సాహిత్యం అందించినటువంటి పాట. కానీ ఎందుకో రమణ గారికి, అంటే రమణ మహర్షి ఆశ్రమంలో ఉన్న చలం గారికి అది ఏదో రజనీకాంతరావు గారి పాట అనేటువంటిది అప్పటి సమాచారం. సరే, ఆ మ్యూజియంలో రాస్తూ ఆయన అంటాడు, ఆ పాట విన్న తర్వాత ఒక అద్భుతమైనటువంటి అనుభూతికి లోనయ్యాడు ఆయన. నా కళ్ళ ఎదుట ఒక చిత్రపటం కనిపిస్తుంది. మధ్యాహ్నం గొప్ప హర్మ్యంలో తెరల మధ్యన అందమైన దుప్పట్ల మీద పరిమళాలతో నిద్రపోయి తగ్గిపోయే ఎండాకాలంలో, అంటే నీరెండ అవుతోందనమాట, ఆ వేడిమి తగ్గింది, కళ్ళు తెరిచి అందంగా చేతులు పైకి చాచి ఒళ్ళు విరుసుకొని చాలా బద్ధకంగా అందగాడెవరే అని ప్రియసఖితో, ఎందుకంటే అందగాడు ఎవరే అని ప్రశ్నిస్తోంది పాటలో, అంటే పక్కన ఒక ప్రియసఖి ఉంది కదా, ఆమెతో కదా ఇవిడ భాషిస్తోంది, ఆమెను ప్రశ్నించినట్టుగా కావ్యనాయిక ఈయనలో ముద్రితమైంది. ఎప్పుడో ఒకసారి వాణ్ణి ఇటు రమ్మను అంటూ అంత బద్ధకంగాను ఆ ప్రియసఖితో కబురు పెడుతుందట. వస్తాడో రాడో వాడు అదృష్టం ఇంకా అంటాడు. అలా ఒక అద్భుతమైనటువంటి స్వరాక్షరాలతో ఆమె పొదిగినటువంటి ఒక చిత్రం ఆయన హృదయంలోకి వెళ్ళాక ఒక భావచిత్రంగా రూపొందింది. ఇది ఒక అపురూపమైన సంఘటన. ఇలాంటి సంఘటనలు బాల మన బాలసరస్వతి గారి జీవితంలో అనేకం కనపడతాయి. ఆమె నిజానికి చిత్రసీమలో ప్రవేశించక ముందే గ్రామ్ఫోన్ కంపెనీలకి రికార్డు ఇవ్వడం, ఆకాశవాణిలో అంటే చిత్రసీమలో ఆమె కొంతకాలం బాలనటిగా ఉన్నది. అలా ఉన్న రోజుల్లోనే అప్పటి సుప్రసిద్ధులు మద్రాసు కేంద్రంలో ఉండేది ఈ ఆకాశ మన తెలుగు ప్రసారాలకు సంబంధించిన కేంద్రం. అప్పట్లోనే ఆసంట జానకిరామ్ గారు, ఎస్ఎన్ మూర్తి గారు, ఇలాంటి వాళ్ళు, జనమంచి రామకృష్ణ గారు, వీళ్ళందరూ వెతుకుతూ మంచి కార్యక్రమం చేద్దామని స్టూడియోలో అమ్మటి తిరుగుతుంటే జెమినీ స్టూడియోకి వెళ్ళాక అక్కడ నిర్వాహకులు పరిచయం చేశారు వీళ్ళు అని. ఆ రోజు సాయంత్రమే మీరు మా ఆకాశవాణికి రావాలని ఆహ్వానిస్తే అలా వెళ్ళినటువంటి రాజేశ్వరరావు గారు, బాలసరస్వతి గారు వాళ్ళతో వెళ్ళిన వాద్య బృందాలతో ఆ రోజు సాయంత్రం తొలిసారిగా లలిత సంగీత కార్యక్రమాన్ని మద్రాసు ఆకాశవాణి ప్రసారం చేసింది. అంచేత ఆ మూర్తిత్రయం ఎవరైతే ఉన్నారో దాంట్లో ఆంట జానకిరామ్ గారు. ఆసంట జానకిరామ్ గారు అంటే ఒక శ్రవ్య మాధ్యమానికి భగవద్గీత అందించినటువంటి వాడు. ఆయన చివరి కాలంలో అస్వస్థుడై మంచాన ఉన్నప్పుడు ఆవిడ ఆయన దగ్గరికి వెళ్ళింది మద్రాసు. కానీ ఆయన గుర్తుపట్టలేదు, మంచం మీద ఉన్నారు. సరే కొంచెం సేపు నేనండి బాలసరస్వతిని ఇది అది అన్న తర్వాత మళ్ళీ ఒక పాట పాడింది, ఆ తోటలోనొకటి ఆరాధనాలయం. ఆ పాట పాడిన తర్వాత కొన్ని క్షణాల తర్వాత ఆయన అన్నట్ట, నువ్వు బాలసరస్వతి కదూ అన్నాడట. అంటే స్తంభించిపోయినటువంటి కణజాలాలలో తిరిగి ఆమె పాట ఎట్లా ఊపిరిపోసిందో, మళ్ళీ ఆ కణజీవాలలో జవజీవాలు ఎట్లా నింపిందో మనకు అర్థమవుతుంది. అటువంటి అమృతగాత్రి రావు బాలసరస్వతి గారు, ఆమె తెలుగు జాతిలో పుట్టడం మనం తెలుగు వాళ్ళందరం గర్వించవలసినటువంటి ఒక విశేషమైన సందర్భం.
పాటే నా ప్రాణం అని ఎన్నో సందర్భాల్లో ఆవిడ పాట పట్ల తనకున్న ప్రగాఢమైన ప్రేమను వ్యక్తం చేసేవారు. పాటకు తను దూరం అవ్వటమే జీవితంలో అత్యంత విషాదం అని చెప్పేవారు. అటువంటి సందర్భాల్లో నాకు అనిపించేది, ఏమని పాడేదనో ఈ పాట మీ అందరికీ తెలుసు కదా. ఈ పాటలో వినివీధులలో హాయిగా ఆడే రాచిలుక, హాయిగా ఆడే అన్న చోట హాయిగా పాడే రాచిలుక, నిన్ను రాణిని చేసి పసిరి తీవెల పంజరమిదిగో పలుకవేమని పిలిచేవేళ అనే చరణం ఆమెకు సరిగ్గా నప్పుతుందని.
మా జమీందారీ ఫ్యామిలీలో ఆడవాళ్ళు బయటికి రావటం అనేది జరిగే పని కాదు. అందులో ఇట్లా పబ్లిక్లో వచ్చి పది మంది ఎదురుగా కూర్చొని పాడటము చేయటము అనేది అసలే సహించలేరు వాళ్ళు. అంత ఇది లేదన్నమాట అక్కడ. చాలా తప్పుగా తీసుకునేవాళ్ళు అట్లా వచ్చి పాడుతున్నానంటే, అయ్యో అంతమందిలో కూర్చోనా. అందులో ఆ రోజుల్లో ఇంకోటి కూడా సింగిల్ మైక్లో డ్యూయట్స్ రికార్డ్ చేసేవాళ్ళు. సింగిల్ మైక్ అంటే ఇప్పుడు మనకి ఇక్కడ పెట్టి మన ఇద్దరం కూర్చున్నట్టు ఇట్లా కూర్చొని పాడేవాళ్ళం. అలా నా పక్కన ఇంకొకరు కూర్చుంటే సహించరు అది, అట్లా పాడకూడదనని. ఘంటసాల నేను అట్లా డ్యూయట్ పాడవలసి వచ్చేది. అట్లా పాడుతున్నప్పుడు ఒక సందర్భంలో మా సర్వెంట్స్ వెళ్ళి చెప్పారు, ఇలాగా అమ్మగారు పక్కన ఎవరో కూర్చొని పాడుతున్నారు అని. ఆ చెప్పినందువల్ల ఇక డ్యూయట్ పాడటం అనేదే చాలా కాలం ఆగిపోయింది. అట్లా పాడకూడదని. పోనీ ఒంటరిగానన్నా పాడడానికి అనుమతిస్తారేమో అని అనుకునేవాళ్ళు. అలాగే కొంచెం వెనకబడిపోవటం వచ్చింది. పైగా మా బంధువులే కొంతమంది వాళ్లకు ఈ సంగీతాలు ఇవి వాళ్లకు తెలీదు. పైగా సంగీతం అంటే ఏమిటని వాళ్లకు అర్థం కాక దాన్ని అప్రిషియేట్ చేసే ఒక జ్ఞానం కూడా లేదు. అందువల్ల వాళ్ళకి ఇదేదో చేయరాని పని అన్నట్టు, ఏంటి ఆడవాళ్ళు ఏంటి అక్కడ పోయి పాడటము అని ఇట్లాగా సర్వెంట్స్ అయితేనేమి వీళ్ళైతేనే వాళ్ళైతేనే నలుగురు చెప్పగా చెప్పగా వారికి, అబ్బాయి ఎందుకు ఈ పాట మానేస్తే పోయింది, నువ్వు ఏం పాడకపోతే ఇప్పుడు ఏం వచ్చిన కష్టం, ఎందుకు నువ్వు వెళ్ళి పాడాలి అక్కడికి అని ఇట్లా ఆలోచించి ఆలోచించి నేను కూడా సరే ఈ యొక్క సంగీతం గురించి రోజుకు ఇది ఎందుకు వచ్చిన తిప్పలని చెప్పని మానేస్తే వదిలిపోయింది పాట. ఇంకా ఇప్పుడు ఎలాగో ఈ ఏజ్లో ఇప్పుడు పాడగలనా మరి? నేను పాడటం లేదు కదా. ఆ మానేసేది అప్పుడే మానేస్తే ఏమీ కష్టం ఉండదు కదా, మనసు నెమ్మదిగా ఉంటుంది, సంసారంలో ఏ బాధలు ఉండదు. సంగీతం పోతే పోయింది అని అనుకొని అలాగ మానేశాను.
ఆవిడ చాలా ప్రశాంతంగా ఉండేవారు. ఆవిడ నవ్వు చాలా బాగుంటుంది. నవ్వితే ఆవిడ మొహంలో ఒకలాంటి మెరుపు, చక్కటి మెరుపు తళుక్కుమంటుంది. Age is just a number అనేది ఆవిడ విషయంలో అక్షర సత్యం. ఆవిడ మాటకు, ఆవిడ పాటకు, ఆవిడ మనసుకు వార్ధక్యం లేదు. ఒక మంచి ఫ్రెండ్ లాంటి మనిషి, ఒక శ్రేయోభిలాషి నాకు దూరమైంది. ఆవిడ కృష్ణ భక్తురాలు. తనకు కృష్ణుడంటే చాలా ఇష్టమని, అందుకే ఎక్కువ పాటలు కృష్ణుడి మీద ఆలపించానని చెప్పారు. కృష్ణుణ్ణి అన్వేషిస్తూ ఆ మురళీ రవంలో తన చివరి శ్వాసను లీనం చేసి తన గానాన్ని అమరం చేసిన ఆ గాన సరస్వతికి హృదయపూర్వక నివాళులర్పిస్తున్నాను.